పెళ్లి పీటలు ఎక్కబోతున్న సుధీర్ రష్మిలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట డ్యాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శేఖర్ మాస్టర్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దాదాపుగా నైంటీ పర్సెంటేజ్ సినిమాలలో డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఎవరు అనంటే ఖచ్చితంగా శేఖర్ మాస్టర్ పేరే వినిపిస్తుంది. మంచి పాపులేషన్ కలిగిన వ్యక్తి. మంచి బుల్లితెరకు ఎప్పుడైతే ఢీ జోడీలో మరి తాను జడ్జిగా వ్యవహరిస్తున్నారో అప్పటి నుంచి కూడా ఇంకా ఇంకా పాపులర్ అయిపోయారు శేఖర్ మాస్టర్. ఈ నేపథ్యంలో ఢీ జోడీలో మరి డీకి యాంకరింగ్ చేసేది సుధీర్ రష్మిలే. ఇక వారితో చాలా చాలా సరదాగా ఉంటారట శేఖర్ మాస్టర్. సుధీర్ రష్మిలో కూడా శేఖర్ మాస్టర్ అంటే చాలా చాలా గౌరవం. అలాంటి మరి అంత క్లోజ్గా ఉండేవారు పెళ్లి విషయానికి వస్తే మాత్రం ఎవరికీ కూడా చెప్పలేదట సుధీర్ రష్మిలు. ఈ నేపథ్యంలో ఈ విషయం తెలుసుకున్న శేఖర్ మాస్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇన్ని రోజులు ఇప్పటిదాకా మా ముందే ఉన్న సుధీర్ రష్మిలు అప్పుడే పెళ్లి పీటలు ఎక్కుతున్నారా అని షాక్ అయిపోయారట. ఎట్టకేలకు వారిద్దరు పెళ్లి చేసుకోవడమే మాకు కావాలి, చాలా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. పెళ్లి తర్వాత కూడా మీరు బుల్లితెరకు వచ్చి యాంకరింగ్ చేయాలి అని చెప్పి మాట్లాడుకొస్తున్నారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.